ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీల్లో కంటిన్యూటీ యాక్టివిటీస్ ఉన్న పార్టీలు, అలాగే యాక్టివిటీస్ మిస్ అవుతున్న పార్టీలు ఏది అనేది ఒక చర్చ. వాస్తవానికి ఏదైనా సరే ఒక వ్యవస్థ అయినా ఒక సంస్థ అయినా ఏదైనా సరే కంటిన్యూ యాక్టివిటీస్ ఉంటేనే ఆ సంస్థ పైకి వస్తుంది, ఆ వ్యవస్థ కూడా, అది రాజకీయమైనా అంతే. ఎటువంటి యాక్టివిటీ లేకుండా సైలెంట్గా ఉంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో, ఒకప్పుడు ఉన్న యాక్టివిటీకి ఇప్పుడు యాక్టివిటీకి ఎంత డిఫరెన్స్ ఉంది, అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనేది ఈ 2-3 రోజులుగా, గత 4 రోజులుగా ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏదో కమిటీ వేశారు, మాణిక్యం ఠాగూర్ ఇన్ఛార్జ్గా వచ్చారు, మళ్ళీ ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇచ్చారు, మళ్ళీ అదంతా కొంచెం యాక్టివిటీ స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక జోష్ స్టార్ట్ అయింది. యాక్టివిటీ అంటే ఏ చిన్న పార్టీ అయినా పెద్ద పార్టీ అయినా యాక్టివిటీ అనేది లేకపోతే కనుక డేలా పడిపోద్ది, క్యాడర్ కూడా నైరాశ్యంలోకి వెళ్ళిపోతారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా సరే నిత్యం ఏదో ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతున్నారు Chandrababu నాయుడు గారు. ప్రతిరోజు ఏదో దాంట్లో మీడియాలో కనిపిస్తారు, ప్రతిరోజు ఒక యాక్టివిటీ అయితే ఉంటుంది. 1వ తేదీ నుంచి నెలలో పింఛన్లు పంపిణీ చేయడం దగ్గర నుంచి రివ్యూ సమావేశాలు, కలెక్టర్లతో మీటింగులు అన్నీ కూడా వరుసగా, అంతే తప్ప ఏదో విషయంలో మీడియాలో మాట్లాడడం, మీడియా ముందుకు రావడం ఇవన్నీ అంతే తప్ప తెరవనికైతే ఉండిపోరు. నేను సచివాలయానికి వెళ్ళాను, అందరితో మాట్లాడాను, సమావేశాలు పెట్టేశాను అంతవరకు వదిలేరు. ఆయన చేస్తున్న యాక్టివిటీని కూడా ప్రజలందరికీ తెలిసేలా చేస్తారు. ఇది మిస్ అవుతుంది వైసీపీలో అనేది ఇప్పుడు ప్రధానంగా రాజకీయ పరిశీలకులు చెబుతున్న మాట. ఎందుకంటే దాదాపు వైసీపీ తరపున ఇప్పటివరకు ఎన్ని కార్యక్రమాలు చేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే, రైతులను పరామర్శించే కార్యక్రమాలు కూడా ఒక జాతరలా నిర్వహించడమా అనే వివాదాలు వచ్చినాయి తప్ప రాజకీయంగా కూడా ఎక్కడ దూకుడైతే కనిపించలేకుండా పోయింది అనే విమర్శలు అయితే ఖచ్చితంగా వినిపిస్తున్నాయి. ఒకవైపు కూటమి ప్రభుత్వం బలమైన వాయిస్తో విరుచుకుపడుతుంది, మరోవైపు వైసీపీ నాయకులు పెద్దగా ఎక్కడా స్పందించట్లేదు. ఏదైనా జరిగితే వెంటనే స్పందిస్తున్న కూటమి ముందు వైసీపీ అయితే తేలిపోతుంది. అంటే కూటమి ఎంత ఫాస్ట్గా స్పందిస్తుంది, ఓకే వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా అని అనుకోవచ్చు. ఇప్పటి వరకు Jagan పరామర్శల యాత్రలకే సరిపెట్టేశారు తప్ప అంతకుమించి ఏం చేస్తున్నారు అనేది చాలామంది అనొచ్చు. ఏడాదే కదా అయింది ఇంకేం చేయొచ్చు, ఏడాదే కదా అయింది అని అనుకోవాలా, అప్పుడే ఏడాది అయిపోయింది అని అనుకోవాలా? కూటమి ప్రభుత్వం అయితే అదే కంగారు పడుతుంది కదా, అప్పుడే ఏడాది అయిపోయింది, 14 నెలలు అయిపోతుంది, ఇంకెంత మహా అయితే 3.5 ఏళ్ళ అధికారమే ఇంకా మనకు ఉంది మన చేతిలో అని అది అనుకుంటారుగా. రేపు పొద్దున్న ఏడాదిన్నర అయిపోతే ఆ 3.5 ఏళ్ళు కాస్త 3 ఏళ్ళు అవుతుంది, తర్వాత 2.5 ఏళ్ళు అవుతుంది, 2 ఏళ్ళు అవుతుంది, వాళ్ళ టైం తగ్గుతూ ఉంటుంది. ఇంకెప్పుడు మనం యాక్టివిటీ స్టార్ట్ చేస్తాం అనేది ప్రతిపక్షంలో ఉన్న నేతల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. అంటే నిరంతరం ప్రజల మధ్యకి వచ్చేలాగా వైసీపీ ప్లాన్ చేసుకోవాలి. ప్రజల్లో ఏదైనా వచ్చినప్పుడు ప్రజల్లో ఉన్నప్పుడే కదా యాక్టివిటీ. ఎప్పుడో గదిలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేస్తాను, మీడియా ముందు మాట్లాడేస్తాను, ఒక ఇన్ని పేపర్లు కట్ట తెచ్చుకుని ఆ పేపర్లన్నీ చదివేస్తాను అంటే అది ఎలాగ యాక్టివిటీ అవుతుంది? కార్యకర్తలు కూడా అదే కోరుకుంటున్నారు. వైసీపీ కార్యకర్తలు కూడా ఎప్పుడో ప్రకటించారు లాస్ట్ ఏడాది, ఇంకా రావట్లేదేంటి ప్రజల్లోకి అనేది.
తర్వాత ఆయన ఏదో రకరకాల ప్రోగ్రాములు చెప్పారు, టూర్లు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోనే ఉంటారన్నారు, కానీ ఎక్కడా కనిపించలేదు. గతంలో Chandrababu విపక్షంలో ఉండగా కూడా ప్రజల మధ్యకి ఎలా వచ్చారో ఇప్పుడు Jagan కూడా అలాగే రావాలనేది వైసీపీ కార్యకర్తలు, నాయకులు కూడా కోరుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Chandrababu నాయుడు గారు ఏమైనా సైలెంట్గా ఉన్నారా? నారా Lokesh గారు సైలెంట్గా ఉన్నారా? Pawan కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారా? ఎప్పుడూ ప్రజల మధ్యలోనే ఉన్నారు కదా. కానీ ఇప్పుడు చూసుకుంటే ఏడాదిన్నర అయిపోతుంది, దగ్గర దగ్గర 14 నెలలు అయిపోతుంది, ఇంకా సరైన యాక్టివిటీ స్టార్ట్ కాలేదు. వైసీపీలో ఈ నైరాశ్యం కనిపిస్తుంది, కానీ పైకి ఏం చెప్పలేకపోతారు. కాకపోతే అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ విమర్శించట్లేదు, తిట్టట్లేదు, అక్కడ ఆయన ఏం తప్పు పట్టట్లేదు. కాకపోతే పార్టీ యాక్టివిటీలోకి తీసుకురావాలంటే ఇప్పుడు ఆయన ఒక్కడే కారణం, ఇంకెవరు లీడ్ తీసుకునే పరిస్థితి అక్కడ లేదు వైసీపీలో. భవిష్యత్తులో ఎప్పుడు రాదు కూడా. ఆయన నిర్ణయం తీసుకున్న నిర్ణయాలే పూర్తిగా అమలు కావట్లేదు, ఇంకా వేరే వాళ్ళు తీసుకుంటే ఎలా అమలు అవుతాయి? ఇప్పుడు ఇదే చర్చ. ఒకవేళ కనుక ఇలాగే డియాక్టివేట్ మోడ్లోనే కంటిన్యూ అప్పుడప్పుడు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడతాను, చెప్పాల్సింది చెప్పేసి తిట్టాల్సింది తిట్టేసి వెళ్ళిపోతాను అంటే ఎప్పుడు ఇంకా కూటమి యాక్టివిటీని మనం డామినేట్ చేసేది అనేది ఆ పార్టీ కార్యకర్తల నుంచే వినిపిస్తున్న ప్రశ్న.